ఎన్కౌంటరా? అంత అంత ఏం చేశారండి? రేప్ చేసిన వాళ్ళే ఎన్కౌంటర్ చేయట్లా. ఆయన సినిమాలు పైరసీ చేసినందుకు ఈయనకి ఎన్కౌంటర్ చేసి ఏం చేస్తారు?
అంటే సినిమా నిర్మాతలు బాగా మండిపడుతున్నారు ఆయన మీద. సో పోలీస్
అంటే సజ్జనార్ గారు ఇప్పుడు దాకా చేసిన ఫేక్ ఎన్కౌంటర్లే అని మల్లన్న గారు అన్నారు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమైనా చేస్తే ఎవడేం చేసేది లేదు. ఇప్పుడు దాకా జనం ఐబొమ్మ రవి వెనకాలే ఉన్నారు కదా, ఎన్కౌంటర్ కనుక చేశారనుకోండి కన్ఫామ్గా అదే చేస్తారు.
అవును.
రేపు జనాలు తిరగబడే స్థాయికి వచ్చేస్తుంది ఈ ఆస్ట్రాలజీ. దీనికి ఇంకొక కంటిన్యూషన్గా రిలేటెడ్గా ఏంటంటే రాబోయే రోజుల్లో ఆర్థిక మాన్యం ఆల్రెడీ అమెరికాలో వచ్చింది, దాన్ని వాళ్ళు మసిపోసి మారేడుకాయ చేస్తున్నారు. అది ఇండియా దాకా కూడా వచ్చింది అనుకోండి, సపోజ్ ఇన్ కేస్ ఆఫ్ వస్తే ఆల్రెడీ ఆస్ట్రాలజర్స్ కూడా చెప్పేశారు, ప్రదీప్ జోషి గారు కానీ వేణుస్వామి గారు కానీ వీళ్ళందరూ ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నారు. ఒకవేళ వస్తే ఏ గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ లీడర్స్ కానీ సీఎంలు కానీ ఎవరైనా పట్టించుకొని ఈ ఆర్థిక మాన్యాన్ని ప్రాబ్లమ్ని సొల్యూషన్ తీసుకురాగలుగుతారా? ఈ ఐబొమ్మ రవిని పట్టుకొని ఊగిసలాడుతూ ఉన్నారు కదా, ఏ రాష్ట్ర మంత్రులు కావచ్చు, లీడర్లు కావచ్చు, ఎనీ లీడర్లు ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఈ గోలను కాకుండా రాబోయే ఆర్థిక మాన్యాన్ని అరికట్టగలిగే దమ్ము పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ రాష్ట్ర అధికార ప్రతినిధులకు కానీ నాయకులకు కానీ సీఎంలకు కానీ రెండు రాష్ట్రాల తెలుగు సీఎంలకు ఉందా?